Hello, good evening. Welcome to ARS News Channel. PM Modi AP tour, Super GST Super Savings సభ. ఢిల్లీ, అమరావతి ఇకపైద కలిసే పనిచేస్తాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆంధ్రప్రదేశ్లో పర్యటన సందర్భంగా కర్నూలు సమీపంలో ఓరుగల్లు దగ్గర ఏర్పాటు చేసిన సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ సభలో పాల్గొన్నారు. బహిరంగ సభకు సుమారు 3 లక్షల మంది హాజరు కాగా ప్రధాని ఓపెన్ టాప్ వాహనంలో హెలీప్యాడ్ నుంచి బయలుదేరి ప్రజలకు అభివాదం చేస్తూ సభా ప్రాంగణానికి చేరుకున్నారు. ఈ సభలో కర్నూలు శివారులోని నున్నూరు వద్ద 450 ఎకరాల్లో సభను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సభా వేదిక నుంచి ప్రధానమంత్రి మోడీ వర్చువల్గా అనేక శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేయనున్నారు. అక్కడ నుంచి సైనిక హెలికాప్టర్లో శ్రీశైలం వెళ్ళారు. శ్రీశైలంలోని భ్రమరాంబ మల్లికార్జున స్వామివార్లను దర్శించుకొని ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. ఆ తరువాత శివాజీ స్ఫూర్తి కేంద్రాన్ని సందర్శించారు. శ్రీశైలం నుంచి బయలుదేరి మధ్యాహ్నం 2:30కు కర్నూలు చేరుకొని అక్కడ జీఎస్టీ సభలో ప్రసంగించారు. రాష్ట్రంలో సుమారు 13,000 కోట్ల విలువైన ప్రాజెక్టులను ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వర్చువల్గా ప్రారంభోత్సవాలను నిర్వహించారు. కర్నూలులో నిర్వహించిన సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ సభలో నరేంద్ర మోడీ తన ప్రసంగాన్ని తెలుగులో ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఏపీలో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ కూటమి ప్రభుత్వం నాయకత్వంలో విజనరీ నాయకత్వం ఉందని అన్నారు. ఢిల్లీ, అమరావతి కలిసి పనిచేస్తాయంటూ తెలిపారు. డబుల్ ఇంజిన్ ప్రభుత్వ సహకారంతో ఏపీ ప్రగతితో దూసుకుపోతుందని తెలిపారు. కర్నూలులో జరిగిన ఈ సభ నుంచి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆయన మాట్లాడుతూ నరేంద్ర మోడీ డబుల్ ఇంజిన్ ప్రభుత్వ సహకారంతో ఎన్నో సహాయక సహకారాలు కేంద్రం నుంచి అందిస్తామని తెలిపారు. ఈ సభని ఉద్దేశించి చంద్రబాబు నాయుడు శక్తివంతమైన నరేంద్ర మోడీ నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఏపీ నుంచి పురోగతిని సాధిస్తుందని, ఇదంతా మోడీ గొప్పతనమేనని చంద్రబాబు నాయుడు చెప్పారు. కర్నూలు జిల్లా నున్నూరులో జరిగిన సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్ సభలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రసంగించారు. ప్రధానమంత్రి మోడీ దేశాన్ని నిస్వార్థంగా సేవ చేస్తున్నారని అన్నారు. అలాగే రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం సుమారు 15 ఏళ్ల పాటు పాలన కొనసాగించాలని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు.
కర్నూలు జిల్లాలో నిర్వహించిన సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ సభలో ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శాల్వా కప్పి జ్ఞాపికను అందజేశారు. Andhra pradesh పర్యటనకు వచ్చిన ప్రధానమంత్రి మోడీ శ్రీశైలం మల్లికార్జున స్వామివారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు చేసి అనంతరం నన్నూరులో జరిగే బహిరంగ సభకు హెలికాప్టర్లో బయలుదేరారు. ఈ సభను ఉద్దేశించి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ శ్రీశైలం దేవస్థానానికి చేరుకొని అక్కడ చంద్రబాబు నాయుడు, ప్రధానమంత్రి పవన్ కళ్యాణ్ ముగ్గురు కలిసి సాంప్రదాయ దుస్తులు ధరించి వేద మంత్రోచ్చారాలతో పూర్వకుంభ స్వాగతం పలికారు. అనంతరం ప్రధానమంత్రి మోడీ మల్లన్నకు ప్రత్యేక పూజలు చేశారు. ప్రధానమంత్రి మోడీ స్వామివారిని తొలిసారి దర్శించుకున్నారు. మోడీ శ్రీశైలం చేరుకున్న తర్వాత కర్నూలు ఎయిర్పోర్ట్లో దిగి ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి కలిసి హెలికాప్టర్లో శ్రీశైలం బయలుదేరి వెళ్ళారు. Thank you for watching.